Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం చూడండి, inter MPC and BiPC important questions and classes మీకు కావాలనుకుంటే, అంటే మీరు ఇప్పుడు సప్లిమెంటరీ రాసే స్టూడెంట్స్కైనా, ఓకేనా, ఇంప్రూవ్మెంట్ రాసే స్టూడెంట్స్కైనా మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ క్లాసెస్ అంటే మన దగ్గర ఉండే, మన ఛానల్లో ఉండే క్లాసెస్ అండ్ మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే, అంటే పాస్ అవ్వడానికి పాస్ మార్క్స్ కావాలన్నా లేకపోతే ఫుల్ మార్క్స్ కావాలన్నా మన దగ్గర అయితే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ క్లాసెస్ ఉన్నాయి. సో అవి మీకు ఖచ్చితంగా కావాలి అనుకుంటే మాత్రం, ఓకేనా, ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బెటర్ అవుతుంది. ఇది ఏపీ అండ్ టీఎస్ స్టూడెంట్స్కి అయితే హెల్ప్ అవుతుంది. ఇది మీకు సప్లిమెంటరీ అండ్ ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్ ఏ ఎగ్జామ్కైనా హెల్ప్ అవుతుంది. మీకు ఇక్కడ చూడండి, మీకు ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను. ఈ కాంటాక్ట్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, 9391395349. దీనికి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అంటే మీరు కాల్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, బట్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు కన్ఫర్మ్గా మీకు ఏం కావాలో మీరు క్లారిటీకి పెట్టండి. అంటే ఫస్ట్ ఇయర్ కావాలంటే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కావాలంటే సెకండ్ ఇయర్, మీరు ఏ సబ్జెక్ట్ కావాలో ఆ సబ్జెక్టు, ఓకేనా, మీకు క్లారిటీగా మీరు క్లారిటీగా మెసేజ్ చేయండి. మరలా అందరికీ రిప్లై ఇవ్వాలంటే చాలా కష్టం కదా. సో అందుకని మీరు క్లారిటీగా ఒకేసారి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు, ఓకేనా, దానికి రిలేటెడ్ వీడియోస్ అన్నీ మీకు పంపిస్తారు. మీరు క్లారిటీగా వాటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఓకే, మీకు ఆల్రెడీ మన ఛానల్ని నమ్ముకున్న వాళ్ళకి అందరికీ మంచి మార్క్స్ వచ్చాయి. కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో చూసుకోవచ్చు ప్రతి వీడియోకి. ఓకేనా, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి అయితే అవుట్ ఆఫ్ మార్క్స్ అయితే వచ్చాయి. ఓకేనా, సో ఖచ్చితంగా మీకు ఇది హెల్ప్ అవుతుంది స్టూడెంట్స్. సో ఖచ్చితంగా దీనికి ఒక లైక్ ఇచ్చారంటే మాత్రం ఇది నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి రీచ్ అవుతుంది. మీలాంటి వాళ్ళకి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి అయితే హెల్ప్ అవుతుంది. ఓకేనా, thank you for watching. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.